హాయ్ నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? హెయిర్ ఫాల్తో చాలామంది బాధపడుతుంటారు కదా, దానికి మంచి రెమెడీ అనమాట ఇది. తానికాయ, కరక్కాయ, ఉసిరికాయ, త్రిఫలాలు అంటారు కదా, ఇంకా షీకకాయ అనమాట ఇది ఒకటి. ఇంకా త్రిఫలా చూర్ణం కూడా దొరుకుతుంది. దొరకని వాళ్ళు ఇట్లా ఈ కాయలు దొరకని వాళ్ళు త్రిఫలా చూర్ణం కూడా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇవి శ్రీశైలం నుంచి తెచ్చుకుంటాను. నల్లమల ఫారెస్ట్ నుంచి స్ట్రాంగ్ ఉంటాయి కాబట్టి ఇవి ముక్కలు ముక్కలు చేసేసుకొని 2 గ్లాసుల నీళ్ళలో వేసుకోవాలన్నమాట. ఒక రోజంతా 2 రోజులంతా నానబెట్టాలి. ఇవి గింజలు తీసేసినా సరే, గింజలు వేసేసినా నష్టం ఏం లేదు. ఇంకా నానబెట్టేసుకొని 2 డేస్ తర్వాత మనము టీ డికాక్షన్ పెట్టుకోవాలి. అందులో కొంచెం గ్రీన్ టీ కూడా మసిలిన తర్వాత గ్రీన్ టీ కూడా పొడి వేసేసుకొని మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఈ వాటర్ ప్లస్ ఇది రెండు మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. ఇంకా హెన్న కలిపేటప్పుడు ఈ డికాక్షన్ ఈ వాటర్తో కలుపుకోవాలి. ఇంకా వేరే వాటర్ అస్సలు యూజ్ చేయొద్దు. ఇంకా మీకు నచ్చితే బీట్రూట్ రసం కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇది వారం రోజుల వరకు మనకు ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు ఇది. ఇంకా వేడి చేసుకొని పోసుకోవాలన్నమాట. మనం కలుపుకునేటప్పుడు ఎక్కువ క్వాంటిటీ చేసుకొని ఇది పెట్టుకున్నాం అనుకోండి, మంచి కలర్ వస్తుంది. ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అనమాట. కంప్లీట్ ఆయుర్వేదిక్ ఇది. ఒక్క జుట్టు కూడా ఊడిపోదండి, అంత బాగుంటుంది. నేను యూజ్ చేసిందే మీకు చెప్తున్నాను కాబట్టి మీరు కూడా ఫాలో అవ్వండి, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఇది కంప్లీట్ ఆయుర్వేదిక్ అనమాట. తప్పకుండా ఇట్లాంటివి ట్రై చేయండి. ఇవి కాయలు దొరకని వాళ్ళు ఆయుర్వేదిక్ షాప్లో దొరుకుతుంటాయి. దొరకని వాళ్ళు త్రిఫలా చూర్ణం కూడా వాడుకోవచ్చు మనము హెన్నా మిక్స్ చేసుకునేటప్పుడు. కానీ ఇట్లా నానింది చాలా మంచి రిజల్ట్ ఉంటుంది అన్నమాట. ముందు ముందు వీడియోలో నేను ఈ వాటర్తో ఏమేమి యూజెస్ ఉన్నాయో చెప్తూ ఉంటాను. అందుకే నా వీడియోస్ ఫాలో అవ్వండి. నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.